Tollywood లో దూసుకుపోతున్న Rashmika Mandanna ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో తన జీవితం, కెరీర్ గురించి ఆసక్తికరమైన విషయాలు వెల్లడించింది. నటిగా తన జీవితం ఎంతో అర్థవంతమైనదిగా మారిందని చెప్పుకొచ్చింది. Tollywood star heroine Rashmika Mandanna అందరికీ సుపరిచితమే. ఈ అమ్మడు వరుస హిట్స్ తన ఖాతాలో వేసుకుంటూ ఫుల్ ఫామ్లో ఉంది. Back to back Telugu, Hindi, Tamil భాషల్లో వరుస అవకాశాలు అందుకుంటూ దూసుకుపోతుంది. ప్రస్తుతం Rashmika Kubera, the girl friend, Thama వంటి చిత్రాలతో ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె షాకింగ్ కామెంట్స్ చేసింది. జీవితంలో ఏది శాశ్వతం కాదనే విషయానికి నాకు ముందే తెలుసు. గతంలోనూ నేను ఇదే విషయాన్ని ఎన్నోసార్లు చెప్పాను. ఒకరోజు మనకు అనుకూలంగా అనిపిస్తుంటుంది. మరుసటి రోజు అంతా మారిపోతుంది. నేను అలాంటి పరిస్థితుల్లో ఉన్నా నా కుటుంబం, నా ఫ్రెండ్ నుంచి నాకు మద్దతు ఉంటుంది. అది నా అదృష్టంగా భావిస్తున్నా. ఒడుదొడుకులను ఎదుర్కోవడంలో ఎప్పుడూ అండగా ఉంటారు. కానీ వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఎంత అదృష్టవంతురాలినో అర్థం అవుతుంది. నేను నటిని అవుతానని ఎప్పుడూ అనుకోలేదు, అసలు ప్లాన్ కూడా చేసుకోలేదు. నటన నిజంగా నా జీవితాన్ని చాలా అర్థవంతమైన మార్గాల్లో ఉండేలా చేసింది. కెరీర్ పట్ల నా వైఖరి ఎప్పుడూ సరళంగా ఉంటుంది. మిమ్మల్ని, మీ హృదయాన్ని నిజంగా సంతోషపెట్టేది చేయండి. నేను అనుసరించే ప్రతిదానికీ అదే ఎల్లప్పుడూ పునాది. భయపడే, సిగ్గుపడే ప్రతి ఒక్కరికీ నేను ఇచ్చే సలహా బయటకు వెళ్ళండి. మీకు కావాల్సింది సాధించుకోండి. కూర్గ్ వంటి చిన్న పట్టణం నుండి వచ్చిన నేనే ఇంత చేయగలిగితే, మీరు కూడా అనుకున్నది చేయగలరు. ఈ ప్రయాణంలో ఖచ్చితంగా కొన్ని విలువైన పాఠాలు ఉన్నాయి. అతి ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, ఎల్లప్పుడూ మీ ఉత్తమ శక్తిని వంద ఇవ్వడం, కానీ అందరినీ సంతోషపెట్టాలనే భారాన్ని మోయకండి. మొదట మీ స్వంత ఆనందం, శ్రేయస్సుపై దృష్టి పెట్టండి. నిర్మాణాత్మక విమర్శలకు ఓపెన్గా ఉండటం ముఖ్యం. అన్నింటికంటే ముఖ్యంగా, మీరు నిజంగా కోరుకునే దాని కోసం వెళ్ళండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. నేను ప్రస్తుతం ఒకేసారి బహుళ ప్రాజెక్టులపై పని చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ వాటిని చూడటం నాకు నిజంగా ఉత్సాహంగా ఉంది. ప్రతి ఒక్కటి నా హృదయంలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నాయి. అవి ఒకదానికొకటి ఎంత విభిన్నంగా, ప్రత్యేకమైనవో కొన్ని రోజుల్లో అర్థం అవుతుంది. మేము సృష్టిస్తున్న ప్రతిదాన్ని పంచుకోవడానికి నేను వేచి ఉండలేను. ప్రేక్షకుల కోసం నిజంగా ప్రత్యేకమైనది ఉందని నేను భావిస్తున్నాను అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Rashmika Mandanna తన అనుభవాలను, భవిష్యత్తు ప్రణాళికలను పంచుకుంటూ తన ప్రయాణం గురించి వివరించింది. ప్రతి ఒక్కరూ తమ కలలను సాధించాలని ఆమె ప్రోత్సహించింది.